గారు జనసేన శ్రేయాభిలాషి హైపర్ కోరుచున్నాం అందరికీ యూ ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన తప్ప మోసం చేయాలనే ఆలోచన లేని రాజకీయ నాయకులతో నిండిన సభను నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అందరికీ ధన్యవాదాలు సార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నాకు తెలిసి ఈ సభకు వచ్చిన ఈ జనాన్ని చూసి ఇప్పటికే కొంతమంది కుళ్ళుతో చచ్చిపోయి ఉంటారు వాళ్ళ కోసం ఒక్క సెకండ్ మౌనం పాటించండి చాలు అయిపోయిందా పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రపంచంలో ఎలాంటి పదవైనా కొన్ని సంవత్సరాలు కష్టపడితే దక్కుద్ది కానీ పవన్ కళ్యాణ్ అనే పదవి దక్కించుకోవడం ఎవడి వల్ల కాదు ఆయన స్థాయి వేరు ఆ స్థానం వేరు ఒక సినిమావాడిగా మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు జనసేన సిద్ధాంతాలు నచ్చి ఆ పార్టీలో నేను కూడా ఒక అభ్యర్థిలాగా మాట్లాడడానికి వచ్చాను ఈరోజు ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే మందు బాటిళ్ళ మీదో బిర్యానీ ప్యాకెట్ల మీదో ఆశ కలిగి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళ భవిష్యత్తు మీద భయం కలిగి వచ్చారు పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో వచ్చారు మీ నమ్మకాన్ని వంద పర్సెంట్ ఒమ్ము చేయకుండా న్యాయం చేసే బాధ్యత పవన్ కళ్యాణ్ గారిది ఇక పవన్ కళ్యాణ్ గారిని కామన్గా విమర్శించే కొన్ని మాటలు రెండు చోట్ల ఓడిపోయాడు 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 అరే ఓడిపోతేనే ఇంతమంది కష్టాలు తీర్చాడంటే గెలిస్తే వాళ్ళ కష్టం కాంపౌండ్ వాళ్ళు దాటకుండా చూసుకుంటాడు రికార్డులు కొల్లగొట్టడానికో ఆస్తులు కూడబెట్టడానికో సినిమాలు ఒప్పుకునే వాళ్ళని మీరు చూసుంటారు కానీ కౌలు రైతుల కష్టాన్ని తీర్చడానికి సినిమా ఒప్పుకున్న హీరో పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రజెంట్ ఆస్తి ఎంత ఉంటుందో తెలుసా నాకు తెలిసి ఈ స్టేజ్ మీద మిగతా నాయకుల కంటే తక్కువే ఉంటుంది ఎందుకంటే వచ్చింది వచ్చినట్టు పంచుకుంటూ వెళ్ళడమే కానీ డబ్బులు పెంచుకుంటూ వెళ్ళే మనస్తత్వం ఆయనకు లేదు డబ్బు మీద ఆసక్తి లేని వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి ప్రజలకే ఖర్చు పెడతాడు అలాంటి వ్యక్తి గురించి ప్రెస్ మీట్లు పెట్టి బూతులు ఏమయ్యా మీకు ఈ శాఖ ఆ శాఖ ఈ శాఖ ఇన్ని పేర్లు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని తిట్టే శాఖ అని కూడా పెట్టుకోండి పెట్టుకొని కంటిన్యూగా తిట్టండి శాఖల పరువు తీస్తున్నారు మీకు మీ శాఖ గురించి ఒక్క పది నిమిషాలు చెప్పమంటే పదో శకంలోనే దొరికిపోతారు మీరు నాకు ఈజీగా తెలుసు అది వారాహి బండి ఆ యాత్ర ఆపేస్తారంటే ఆయనకి తిక్కరేగితే పాదయాత్ర చేస్తాడు అప్పుడు ఖచ్చితంగా మీరు కాశీ యాత్రే అది ఫిక్స్ అవ్వండి జనాల పక్షాన ఉన్నాడు కాబట్టే జనసేనానిగా ఉన్నాడు మీరు మరీ ఎక్కువ విసిగిస్తే వీరమల్లు మళ్ళీ బయటకు వస్తాడు ఇక మీ ఊహకసం ఇంకా ఏం మాట్లాడతారు ప్యాకేజీ అరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రేమకు లొంగుతాడు కానీ డబ్బుకు లొంగ్రా మీ ఇష్టం మీరేమనుకుంటే అది ఇంకోటి ఏంటి దత్తపుత్రుడు దత్తపుత్రుడు ఓకే ఏ నోటితో అయితే మీరు దత్తపుత్రుడు అన్నారో అదే నోటితో అంజనీ పుత్రుడు అని అనిపించుకోకపోతే పవన్ కళ్యాణ్ గారు చూడండి మీరు చూస్తారు ప్రపంచంలో ప్రతి ఒక్క ఇక్కడూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట అనేసి పాపులర్ అయిపోదామనే మీ పాపులారిటీ కోసం ఆయన పర్సనాలిటీ దెబ్బ తీసేలా మాట్లాడారా ఈసారి జనసేన కొట్టే దెబ్బకు మీ అబ్బ గుర్తొస్తాడు చూసుకోండి ఇంకోటి ఏంటి నిలకడలేని రాజకీయం మీరేమో బిజినెస్లు చేసుకుంటూ రాజకీయాలు చేయొచ్చు ఏ బిజినెస్లో లేని ఆయన సినిమాలు చేసుకుంటూ రాజకీయాలు చేయకూడదా ఎవరిది నిలకడలేని రాజకీయం టేబుల్ మీద భారతదేశం బొమ్మ పెట్టి టేబుల్ కింద బారడు చేయి పెట్టి లంచాలు దండుకునే మీది నిలకడలేని రాజకీయం అభివృద్ధి పనుల గురించి మాట్లాడిన ప్రెస్ బీట్లో అమరాభూతులు తిట్టే మీది నిలకడలేని రాజకీయం అసలు నూట యాభై ఒక్క మంది ఒక్కడి ముందు ఆ నిజాయితీని తట్టుకోలేక భయపడడం రాజకీయం కాదు తెలుసుకోండి అందుకే చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారిది నిలకడలేని రాజకీయం కాదు అయిన రాజకీయం ఇప్పుడు చెప్తున్నాను ఇంకా అంటారు ఎందుకు జనసేన వాళ్ళు ఏంటి అంత కోపం వస్తుంది ఏమన్నంటే రాదా మీ ఇంటికి ఆయన పెళ్లికి వస్తే మీకు గౌరవంగా ఉంటుంది అనుకునే మీరు ఆయన గౌరవానికి భంగం కలిగించేలా మాట్లాడితే కోపం రాదా ఆయనతో ఒక్క ఫోటో దిగితే చాలని డోరు దగ్గర నిలబడి లేదు ఆయనే నాతో ఫోటో దిగాడంటే కోపం రాదా ఆయన హెలికాప్టర్ ఎక్కి వెళ్ళేలోపు ఆయన పక్కన ఏదో ఒక మూల నుంచుంటే పేపర్లో మన ఫోజు కూడా పడిద్దని ఆయన ముందే ఫోజు కొడితే కోపం రాదా వస్తుంది ఎస్ ఓటు హక్కున్న ప్రతి ఒక్కడికి ప్రశ్నించే హక్కు ఉంది గెలిచిన ప్రతి నాయకుడికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అలా కాదు నేను గెలిచాను ఎక్కేస్తా తొక్కేస్తా అంటే ఇదిగో ఇలా మనసులో ఉన్నవన్నీ కక్కేస్తా రెండు వేల ఇరవై నాలుగులో గాజు గ్లాసు మీద నొక్కేస్తా మీ ఇష్టం అప్పుడు ఇంకోటి కుల పిచ్చి ఆయన ఒక కులాన్ని వెనకుండి నడిపే వ్యక్తి కాదు అన్ని కులాలని ముందుండి నడిపించాలనుకునే వ్యక్తి నన్ను కన్న నా తల్లి మీద ఒట్టేసి చెప్తున్న అలాంటి నిజాయితీ గల నిస్వార్థం కల నీతివంతుడైన రాజకీయ నాయకుడిని మళ్ళీ మీరు చూడలేరు నన్ను కన్న నా కన్న తల్లి మీద ఒట్టు నేను దగ్గరగా చూశాను కుల పిచ్చి నాకు తెలిసి ఈ ఏరియా వాళ్ళకే కుల పిచ్చి లేదనుకుంటా ఎందుకంటే ఇందాక ఎవరినో మీద ఏ కులం అంటే శ్రీకాకుళం అన్నారు చాలు మీ దగ్గరైనా కుల పిచ్చి లేదు ఇంక ఇక్కడ కూర్చున్న నాగేంద్రబాబు గారు రామ లక్ష్మణుల లాంటి అన్నదమ్ములకి ఎవడైనా తప్పుగా మాట్లాడితే అడ్డు నిలబడే ఆంజనేయుడే మా నాగబాబు గారు ఒక్కసారి ఆయనకి లా గురించి చాలా బాగా తెలుసు ఎవడైనా డిస్కషన్లో వాడు ఏ పార్టీ వాడైనా జనసేన పార్టీలోకి మారిపోతాడు అంత సబ్జెక్ట్ ఉంది ఆయన దగ్గర నాదెండ్ల మనోహర్ గారు ఆయన స్పీకర్గా చేశాడు మీ అందరికీ తెలుసు ఆయన కూర్చోమంటే సీఎం అయినా కూర్చునేవాడు లేవమంటే సీఎం అయినా లేవాలి అలాంటి రాజకీయ పండితుడు పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉన్నాడంటే ఆయన నిజాయితీని గమనించండి ఒకసారి పవన్ కళ్యాణ్ గారి నిజాయితీని గమనించండి ఇక కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలైనా టీడీపీ కార్యకర్తలైనా జన జనసేన కార్యకర్తలైనా మీరందరూ కూడా మీరు మీరు గొడవ పడకండి నాయకుల గురించి ఎందుకంటే రేపొద్దున మీకు ఏదైనా అయితే ఒక ఓటు పోయిందని బాధపడే నీచమైన రాజకీయం కంటే ఒక ప్రాణం పోయిందని బాధపడే పవన్ కళ్యాణ్ గారి లాంటి రాజకీయాన్ని ఈసారి మీరే చూడాలి ప్రతి ఒక్కడికి ఒక గోల్ ఉంటుంది అలాగే నాకు కూడా ఒక గోల్ ఉంది పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఈ మాట వినాలనుకుంటున్నాను శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ఆ తర్వాత ఏంటి అది చూడబోతున్నారు థ్యాంక్ యూ సో మచ్ జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు జై హింద్ పవన్ కళ్యాణ్ గారిది ఒక్కటే విన్నపం ఇక్కడి నుంచి ఎవరైనా వెళ్ళేటప్పుడు వాళ్ళకి చిన్న గాయం తగిలినా ఆయన మనసుకు చాలా పెద్ద గాయం తగిలిద్ది కాబట్టి మీరందరూ జాగ్రత్త వహించి ఒక్క చిన్న గాయం కూడా చేసుకోకుండా మీ ఇంటికి మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ